9 4 36, 9 5 45, 9 6 54, 9 ఏళ్ళు. ఏమయ్యా జోగులు, 9 ఏళ్ళు ఎంతయ్యా?
అదేంటయో ధర్మ సందేహం వచ్చింది, అది తెలిస్తే మీ దగ్గర నౌకరీ ఎందుకు?
అవునులే.
అదేంటయో అరటిపళ్ళు వేసుకు బయలుదేరావు, కొత్త నష్టాన్ని ఏమన్నా కాకపడుతున్నావేంటి?
చాచా, కాకా బాకా నాకేం కర్మయ్యా, బలం కోసం అప్పుడప్పుడు తిందామని.
ఆహా,
ఇదిగో అన్నయ్య కండువా.
ఏంటా ఎరుచూపులే? ఎలా ఇచ్చాకే
జోగులు గారు, ఎవరండి ఈ అమ్మాయి?
మా చెల్లెలు.
చెల్లె. ఇన్నాళ్ళు ఎక్కడుంటుంది?
మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గర ఉంది, పెళ్లి చేసేద్దామని మొన్నే తీసుకొచ్చాను.
మంచి పని చేశారు జోగులు గారు. అవును, ఇంత అందమైన చెల్లాయి ఉన్నట్టు నాతో ఒక్కరోజు చెప్పలేదేమండి మీరు?
ఏ నీతో చెప్పాలంటే
అలా కాదు, ఏమిటవుతుందంటే
ఏం అవలే, వెళ్ళు వెళ్ళురా, పని చూసుకో. ఏయ్ నువ్వు అస్తమానం బయటకు లోపల.
నేనెవరో తెలుసా? సీతాదేవి గారి మేనల్లుడిని.
అలాగా?
నా పేరు బుచ్చిబాబు. నీ పేరు?
కాసులు.
అదే నత్తా?
భయం.
భయం ఎందుకే బాలనాగమ్మ, నీకోసం పుట్టిన కార్యవద్రాజునే. అరటిపళ్ళు అంటే ఇష్టమా?
చాలా ఇష్టం.
అబ్బా, ఎంత అందంగా ఉన్నావే. దగదగలాడే ఆ శరీరం, నిగనిగలాడే ఆ జుట్టు, టపటపలాడే ఆ కళ్ళు, అబ్బా!
ఏమిటయా బుచ్చిబాబు, ఎలా
Don't disturb, don't disturb. ప్రశాంతమైన ఈ వాతావరణంలో ఏమిటి పిచ్చి కేకలు పిచ్చివాడు?
పెడతావా లేదా?
టపటపలాడే ఆ కళ్ళు, అబ్బా, అరటిపళ్ళు అంటే ఇష్టం కదా, ఇక్కడే ఉంటావా?
ఏంటయ్యా ఏంటి అమ్మగారు ముఖం చూసి ఊరుకుంటున్నాను, మళ్ళీ స్థాయికి వచ్చావా నీ మళ్ళీ
జోగులు, లేదమ్మా, సినిమా చూసావా?
ఆడేవాడు
హత్యలు ఎలా ఎందుకుంటావు? పీకేసిన తాటెంకలను. వస్తాను వస్తాను.
మళ్ళీ ఆ అబ్బాయితో మాట్లాడేవా? జాగ్రత్త. ఈ సంగతి అమ్మగారికి తెలిస్తే నిన్ను నన్ను తుపాకుతో కాల్చి చంపుతాడు. ఈ బుచ్చిబాబుతో నాకు నచ్చ వచ్చింది. ఇదిగో ఈ రోజు నగ చెబుతున్నాను, మళ్ళీ ఆ బుచ్చిబాబుతో మాట్లాడేవా నీ కాళ్ళు చేతులు ఎరగొడతాను. ఎందుకు ఎదుగుతా? ఇలా కాదు
ఏ తాజ్ మహల్?
అంతేనే అమ్మగారు కొనుక్కురామల్లే అది.
అదే.
అరే జాగ్రత్త పడ్డది బోర్డు ఖరీదు ఏంటి నువ్వు అంటావు?
అయ్యో బాబోయ్, బ్రహ్మాండమైన తాజ్మహల్ నేల పాడైపోయింది. ఎలా జోగుతున్నావా? ఎందుకు అలా పారేసావు?
నేనే పడేసింది, మీరేదో కాలేజ్ పెట్టింది.
వాళ్ళు నెత్తి మీద పెట్టుకుని పైగా నమ్మంటావా? అత్తయ్య!
అమ్మగారు!
ఏమిట్రా గోలా? ఎలా పగిలింది?
అదే జోగులే తాజ్మహల్ కింద పడేసేస్తాయా?
లేదమ్మగారు, నేను అది పట్టుకొస్తుంటే
కాలు జారి కింద పడిపోయింది.
జారిపోవడానికి చేతుల్లో శక్తి లేదా? తిన్న తిండి చాలడం లేదా? డాక్టర్ అమ్మగారు పుట్టినరోజుకి నేను ఇవ్వాల్సిన బహుమానం అని చెప్పానా? జాగ్రత్తగా తీసుకురమ్మన్నానా?
అది కాదు అమ్మగారు.
నోర్మి, నీ సాక్ష్యాలన్నీ నాకు అనవసరం. ఈ పాటికి నా కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. పద.
Who found the sack? Tiger found the sack. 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 Who found the sack?
Who found the sack?
Tiger found the sack. అక్కయ్య, సరైన టైంకి వచ్చావు. నేను సినిమా వెళ్తున్నాను అత్తయ్యతోటి హరికథా కాలక్షేపానికి గుళ్ళో వెళ్ళారని చెప్పు.
విజయ, పాఠానికి రా.
అదిగో మా డొక్కు మాస్టర్ బుర్ర కథ ప్రారంభమైంది. ఏమిటంతా కట్టకట్టుకొచ్చారు?
నేను ఎత్తుకుపోదామని.
ఎక్కడికి?
ఇంతలోనే మర్చిపోయావు. ఈ రోజు కాలేజీ రిహార్సల్స్ కదూ.
అదే మా అత్తయ్య నాటకంలో వేషం వేయడానికి ఒప్పుకోవడం లేదే.
ఏ, అక్కడ వేసేదంతా ఆడపిల్లలే కదా.
ఏమైనా సరే మా అత్తయ్య మాట అంటే మాటేనమ్మో.
విజయ, విజయ,
ఎవరిది ఆ కోకిల కంఠం?
కోకిల కంఠం నా కర్మ. పాఠాలు నేర్పడానికి మా అత్తయ్య కొత్తగా ఓ ముసలి మాస్టర్ని కుదిర్చింది. 24 గంటలు పాఠాలు పాఠాలు పాఠాలు.
ఒట్టి బోర్ అన్నమాట.
బోరున్నరా అన్నట్టు మీరంతా సమయానికి వచ్చారు. మా అత్తయ్య కూడా ఇంట్లో లేదు. చిన్న ప్లాన్ వేద్దాం. ఏమిటే? రండి చెప్తా. ఈ దెబ్బతో ముసలి మాస్టర్
గోవిందా.
అత్ర తిష్ట, ఇక్కడ ఆగుము. ఉపవిశ, కూర్చొనుము. ప్రమాదో ధీమతోమపి, ఎంతటి ధీమంతులకైనా ప్రమాదము తప్పదు. ఉపవిశ, కూర్చొనుము.
మాస్టారు నమస్కారం అండి.
నమస్కారం. రా బాలిక, సంస్కృతం చెప్తాను. ఉపవిశ, కూర్చొనుము.
ఓహో మాస్టరు, నాది ఒక ప్రార్థన.
ప్రార్థన ఏమి బాలిక? ఈ రోజు మర్యాద మరియు విపరీతముగా ఉన్నది.
అబ్బే ఏం లేదండి, నాకు ఇవాళ సంస్కృతం చదువుకోవాలని లేదండి.
అయితే నా ఉద్యోగము పీకి పారవేయించవలనని ఉన్నదా?
అదే అదేం కాదండి,
బాలిక, బాలిక, ఈ సైన్యమంతా ఎవరు?
సైన్యం కాదండి, నా స్నేహితులు. మీరు పాఠాలు ఎంత బాగా చెప్తారో చూద్దామని వచ్చారు.
నమస్కారం.
కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఇంతకీ మీరు పాఠాలు చెప్పే మాస్టారా లేక పెళ్లిళ్ళ పేరయ్యా?
తప్పు లక్ష్మి, పెద్దవారిని అటువంటి మాటలు అనొచ్చా? మాస్టారు, ఈ చప్పిడి సంస్కృతం తప్ప మరి మీకేం రాదా?
బాలిక,
సార్?
సంస్కృతం చప్పిడిది కాదు, బహుపసందుగా ఉంటుంది. అందులో ప్రేమ, శృంగారం, అబ్బో అబ్బో అబ్బో, ఎన్నో మధురమైన ఘట్టాలున్నాయంటారు.
భలే చెప్పారు మాస్టర్.
ఉంటాయి నిజమే, కానీ ఈ ముసలి ఘటానికి వాటి రుచి ఏం తెలుస్తుంది అని.
వయసులో ఏముందే బాలిక, అంతా మనస్సులో ఉంది. వయసున్నా మనస్సు లేకపోతే లాభం లేదు.
ఓహో, దీన్నే అంటారు వయసు మళ్ళిన వేదాంతం అని.
ఏమిటి వయసు మళ్ళిన వేదాంతమా? ఎవరంటారు? ఎవరంటారు?